Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరు మంచిగురా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో రోజు లెక్కనే ఈమె స్కూల్ కూడా ఈరోజు హాలిడే అయిపోయింది. వారం స్కూల్ పోతే వారం డుమ్మా అవుతుంది. యాక్చువల్ ఒక్కరోజు వచ్చి ఉందాం అన్నాం, కానీ పరిస్థితులు బట్టి, పరిస్థితుల ప్రభావాలు బట్టి ఉండాల్సి వచ్చింది. ఈరోజు కూడా ఇక్కడనే ఉండాల్సి వస్తుంది. మేబీ చెప్పలేము ఇక రేపటి పరిస్థితి. ఈరోజు అయితే ఇక్కడనే. Hi, good morning.
Good morning. ఇక సాయంత్రం ఎందుకు?
ముఖం అంతా వెలిగిపోతుంది కదా? వెలిగిపోతుంది.
ఎందుకు?
అది చూడు, కళ వచ్చిందే నీకు, కళ వచ్చిందే.
నేను నిన్ననే పోదామని చెప్పిన. అయ్యో, ఏం కళ ఉంది నాకు? ఏం లేదు.
మరి అదే ఇంటికాడ ఉంటేనేమో పనంతా వేయాలి, అయ్యో పనంతా వేయాలి, పనే ఉడుస్తలేదు కదా.
మరి మరి అమ్మగారి ఇంటికి వస్తాను నిమ్మలం.
అదే వెలిగిపోతున్నావు దీపాల కాంతుల్లో రాజన్న, నువ్వు దివ్య స్వరూపుడవే రాజన్న.
అమ్మలు చేసి పెడతారు. మరి నిమ్మలంగా 8 గంటలకి 9 గంటలకి లేచినా ఏం కాదు. ఆడ ఊర్లో అట్లా లేస్తామా?
ఎట్టి పరిస్థితులు 6 గంటలు లేవాల్సిందే.
6 గంటలకు లేవాల్సిందే, ఆకిలి నూకాల్సిందే, ఈమె స్కూల్ పంపించాల్సిందే అన్నీ.
అంటే ఈ డాకి లూకరా?
ఇక అమ్మలకు పని అమ్మనే వచ్చి పోతుంది, మేము నూకంగా. అందుకే నిమ్మలంగా లేస్తాం, నిమ్మలంగా టిఫిన్ మేము ఎట్లాగో ఇంట్లో చేయం, షాప్ కాడికి వెళ్ళి అమ్మ పంపిస్తుంది. మా అంటే మధ్యాహ్నానికి అమ్మ వచ్చేవరకు స్నానం చేస్తాం, పిల్లలకి స్నానాలు చేపించి పెడతాం కదా.
ఏలో ఏలో ఎన్ని ఏలో ఎన్నెన్ని మాయలో ఈ వింతలో.
మరి అమ్మగారి ఇంటికాడ ఉన్న సుఖం అత్తగారి ఇంటికాడ ఉంది.
అంతే అంతే. ఈమెకైతే ఇంకా సుఖం దొరికింది. ఆయన చూడు, ఈడ బ్లాగ్ తీస్తుంటే ఆయనేమో నన్ను తీస్తలేరా అన్నాడు, పిలుస్తుండే ఆడికి వెళ్ళి. సో షేవింగ్ చేయించుకున్నా నిన్న, ఎన్నో రోజుల నుంచి.
ఆయన చేయించుకున్నట్టు కూడా లేనే లేదు.
ఎందుకు ఇంత మంచిగా ఉన్నా కదా,
అగో కొంచెమే చేసుకున్నవాట కదా.
కొంచెమే చేసుకోలేరా? అయితే అమ్మ గట్టిగా తిడుతుండే, ఎవడ్రా నీకు కటింగ్ చేసినోడు, ఏడున్నది ఆడనే ఉంది, ఏడున్న బొచ్చు ఆడనే ఉండింది, నీకు కటింగ్ కూడా చేసిండ్రా అని తిడుతుండే.
మరి
అప్పుడు అమ్మ
ఈ ఎంటికలు కూడా అట్లనే ఉన్నాయి, ఇగో ఈ నోట్లకు అట్లనే పోతున్నాయి.
ఏ అది స్టైల్ గట్ల ఉంటుంది.
ఇవి ఈడి ఈడనే ఉన్నాయి.
ఇగో ఇది లేని వాళ్ళు ఎంత బాధపడతారో తెలుసా?
ఉన్నప్పుడైనా మంచిగా మెయింటైన్ చేయాలి కదా.
ఇప్పుడు ఎంత నీట్గా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా, ఇప్పటికీ ఇంకా యంగ్ టైగర్.
అవును, నీట్గా ఉన్నావు.
అంటే కాలేజీకి పోయినా నన్ను నమ్ముతారు ఇప్పుడు ఇంకా.
అవును.
అయితే నిన్న మొన్న మా ఫ్రెండ్ ఒకడు ఏమన్నాడు తెలుసా, నేను ఎప్పటికీ యంగ్లాగానే కనిపిస్తున్నట్టు ఇప్పటికీ.
నువ్వా?
అంటే ముసలాయన లెక్కున్నానా లేకపోతే అంకుల్ లెక్కున్నానా?
అంకులే.
నిన్ననే నమ్ముతారు. ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు బిడ్డలు అంటే నన్ను నమ్ముతారు ఎవరన్నా? చూడు ఇప్పటికీ కాలేజ్ బ్యాగ్ వేసుకుని పోతే ఇంకా కాలేజ్ పోవచ్చు.
అవును, వెనకాల అమ్మాయిలు లైన్ కడతారు వెనకాల.
అట్లేం లేదు, లైన్ ఏం అవసరం లేదు,
మరి ఎంగ అన్నప్పుడు లైన్ కడతారా గట్ల?
అదేం లేదు, అదేం లేదు. కానీ సిటీలు ఉంటాయి ప్యాకెట్ పాలు, బర్రె పాలు, ప్యూర్ బర్రె పాలు దొరికాయి ఈడ. ఒకవేళ దొరికినా అందులో
దొరుకుతాయి కానీ ఆయన 9 o'clock వస్తారు చూడు.
ఆల్రెడీ పాలు కలుపుతారు సప్న, నీళ్ళు కలుపుతారు.
మరి అట్లా చెప్పు.
ప్యూర్ మిల్క్ ఎవ్వరు ఇయ్యరు ఇక్కడ. ఎంత మంచిగా చెప్పినా 1-2 రోజులు ఇస్తారు, దాని తర్వాత మళ్ళా అడిగినాను నా నీడనే.
కానీ మనకు మంచిగా పోసినాం.
ఎవరికైనా గట్టినే చేస్తారు. సో ఇది వచ్చేసి జీరా వాటర్, ఇది వచ్చేసి పాల వాటర్.
జీలకర్ర, ఇక్కడ జీలకర్ర ఏడుందో కూడా.
వావ్, ఈ డబ్బా మస్తుంది, సూపర్ ఉంది ఇది. కానీ అన్ని తొందర తొందర అయిపోయి మన లాంటి వాళ్ళకి సరిపోయి, ఏదో చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది కానీ
మరి అమ్మోళ్ళకి మస్తు అయితే.
సూపర్ ఉంది ఇది. జీలకర్రనేనా అది? ఆవాలు కూడా ఉన్నాయి అలా.
ఉత్తి జీలకర్ర.
ఆహా. కొంచెం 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 ఆమె గుంపడ పని చేయొద్దు.
పోసుకున్న చేతిలో పడ్డది.
ఇంకొంచెం వెయ్యిగా, మరీ తక్కువ అయిపోయింది.
నువ్వే అన్నావు కదా.
ఇంకొంచెం వెయ్యి అంతే. Right, okay done. దానిలో కొంచెం సాల్ట్ వెయ్యి.
మసలేటప్పుడు వేస్తాం. క్రియాంశ దాన్నే చేస్తాం.
హాయ్ నాని, గుడ్ మార్నింగ్ బేటా. లేచినావురా?
పోదాం.
గొప్ప కార్యక్రమం అయితే జరుగుతుంది. శ్రీ రాముల వారి అక్షింతలు ప్రతి ఊరు ఊరున ఊరేగింపి అక్షింతలు తీసుకోవడం నిజంగా చాలా మంచి గొప్ప కార్యక్రమం. అయితే ఈ రోజు కూడా మా ఊరికి వస్తున్నాయి, నేనేమో బయట ఉన్నా. ఇలాంటి ఇంపార్టెంట్ అన్నీ ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ రావు, అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ రావు. చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఉండాల్సిన పని ఇది. కానీ నేనేమో లేకపోతే, కానీ మా ఊరు నుంచి అయితే పోతారు తీసుకురావడానికి. జనవరి 1 నుంచి వితరణ ఉంటుంది. కానీ ఆ వచ్చేటప్పుడు అక్షింతలు మంచి భజన చేసుకుంటా, మంచి ర్యాలీ తీసుకుంటా, మంచిగా వస్తే మంచిగా ఉంటుండే. ఇక మొత్తం మా మండలానికి సంబంధించి మొత్తం వచ్చేసినాయి. ఈ రోజు నుంచి తీసుకొని సామాగ్రి మొత్తం పంపిస్తారు. అవి మేబీ జనవరి 1కి బర్త్డే రోజు కాబట్టి అదే రోజు వంచాల్సి ఉంది. చూద్దాం ఎట్లయితుందో. అప్పటి వరకు అయితే అక్కడ ఉంటా. హే క్రియాంశ్ బాబు, గుడ్ మార్నింగ్ నాన్న. ఏ గుడ్ మార్నింగ్ రా. నిన్న టీ షర్ట్ అనుకోవద్దు, ఆల్రెడీ నిన్న మధ్యాహ్నం ఇది చేసి ఉతికేసి మళ్ళీ ఆరేసి ఎండేసిన తర్వాత మళ్ళీ రాత్రి వేసి ఈ టీ షర్ట్ని. ఏ బాబు?
ఉంటాను అనుకోలేదా.
యాక్చువల్లీ ఇక్కడ ఉంటాం అనుకోలే కాబట్టి ఇక టీ షర్ట్లు తక్కువ తెచ్చిర్రు, బట్టలు తక్కువ తెచ్చిర్రు. ఈ రోజు ఒక్కరోజు తమ్ముడు ఇట్లా వచ్చిన తర్వాత ఇక పిఎఫ్ వర్క్ ఒక్కటి కంప్లీట్ అయిపోయిందంటే అమ్మ డ్యూటీది ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిందే. కార్ సర్వీసింగ్ అనుకున్నాం, అయిపోయింది. ఇంకా కొంచెం దానికి హారన్ అవన్నీ చెప్పి ఇంకా ఎలక్ట్రిషియన్ వర్క్ కూడా ఉంది. ఈ దాంతోపాటు కొన్ని ఇంకా అమ్మ గోల్డ్ కూడా ఇక్కడనే ఉండే, అదొకటి ఉంది. ఇవన్నీ కంప్లీట్ చేసుకొని పోవాలి. ఒకవేళ మళ్ళీ అటు పోయినామంటే మళ్ళీ రావాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి అన్ని కంప్లీట్ చేసుకొని పోదామని చెప్పేసి ఆగినాము. ఇక ఇక్కడ చాయ్ తాగాలి, చాయ్ తాగే ప్రోగ్రామ్ అయితే అవుతుంది. ఇక టిఫిన్ ఏమైనా ఇదేం చేసేది లేదుగా, పార్సల్ బయటకు వెళ్ళి వచ్చేదిగా. అయితే మా అత్తమ్మ టిఫిన్ సెంటర్ ఉంటుంది. ఇక ఆడికెళ్ళి ఎప్పుడు వచ్చినా టిఫిన్ ఆడికెళ్ళి వస్తుంది. ఎవరు తెస్తారు?
ఈరోజు నాన్నగారు నువ్వు పోతావు.
నేనైతే పోను.
తీసుకొచ్చిందిగా.
ఈ సప్న, అది ఒక్క కొడుకు ఉన్న వాళ్ళకట ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి 10 రూపాయలు తీసుకొని గాజులు పెట్టుకోవాలట.
అవును, అది మన ఊర్లో కొంచెం చేస్తారు కానీ.
చేస్తురా?
వేయించుకోరు కూడా చాలా మంది అట్లా.
మరి నువ్వు వేయించుకో.
నేను వేయించుకోను. ఎవరి దగ్గర పోవాలా?
ఎవరి దగ్గర ఇద్దరు కొడుకులు ఉన్న దగ్గరికి పోవాలట. కరీంనగర్ సైడ్ మొత్తం అయిపోయిందట, అక్కడ నుంచి ఫోన్లు వచ్చినాయి.
మన ఊర్లో కూడా వేయించుకుంటారు.
మరి ఎవరికి అనిపించలే?
చిన్నమ్మలు అన్నారు, వేయించుకోకపోయినా బిడ్డ అంటే వృత్తి అని చెప్పి.
ఎందుకు?
ఏమో ఇక.
కొన్ని సంక్రాంతిలో వస్తాయంట అట్లా.
అవును, ఇప్పుడు మస్తు అమ్మమ్మకి అమ్మమ్మ మన్మరాలు గాజులు వచ్చినాయి, అమ్మమ్మ మన్మన్ టవాలాలు వచ్చినాయి. ఇంకా తల్లి బిడ్డకు మట్టలు చేపియాలి. ఇంకా అదే ఇప్పుడు నువ్వు అన్న చూడు, ఒక కొడుకున్న వాళ్ళు ఇద్దరు కొడుకు దగ్గర పోయి ఒక ఐదుగురు దగ్గర వాళ్ళు రూపాయి 2 రూపాయలు ఎంత ఇచ్చినా సరే అవి తీసుకొని వాళ్ళకి ఇన్ని మనం పైసలు కలిసి ఒక 5 రకాల గాజులు వేయించుకో. మన ఊళ్ళో మస్తు మంది వేయించుకోరు అట్లా.
అవునా? అంటే దీనివల్ల ఉపయోగం అంటే మన
అమ్మమ్మ వదిన మరదళ్ళ గాజులు కూడా వచ్చినాయి. ఇంకా జ్యోతే మాకు వేపియాలి, వదిన మరదళ్ళ గాజులు జ్యోతే మాకు వేపియాలి.
మరి జ్యోతికి ఏపీవా?
మనం చెల్లెకి బట్టలు పెట్టాలి కానీ ఇప్పుడు పెట్టొద్దు కదా,
అవునవును.
అందుకని చెప్పి సైలెంట్ ఊరుకున్నాం. ఇలా
ఏం చేద్దామా? నువ్వేం తింటావురా? పూరి తింటావా? దా దా వచ్చే, తొందరగా వచ్చే. పూరి ఒకటే ప్లేట్ వచ్చిందా?
చిన్న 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 చేసి ఆమె ఇంత పెద్దగా ఉంటే తినదు కదా, అందుకని
అంటే షాప్లో కూడా అట్లే చేస్తారా లేకపోతే ఈమె కోసం సపరేట్?
ఈమె కోసం సపరేట్.
వావ్,
షాప్లో అయితే చిన్న పెద్దగా చేస్తారు. పూరి
నాకు ఎక్కువ ఇష్టం ఏం తెలుసా?
పులికర్రీ స్మెల్ మంచిగా వస్తుంది.
పూరి కర్రీ మస్తుంది.
నువ్వు తిన్నావా?
నాకు వద్దు,
నువ్వు తిన్నావా అని అడుగుతున్నా.
నేను ఏడ తిన్నా వాసన వస్తుందిగా, నాకు ఇడ్లీ చాలు.
ఎందుకు?
ఈ వడలు కూడా మస్తు వస్తాయి ఇక్కడ, సూపర్ అసలు. ఒక వడ తింటే కడుపు నిండిపోతుంది.
అమ్మకి ఇష్టం తెలుసా?
మా అమ్మకు చాలా ఇష్టం ఈ వడ. ఎప్పుడు టిఫిన్ తెచ్చినా కానీ వడ తెస్తుంటే.
మీ షాప్లో మంచిగా ఉంటుంది రా, మీ నాన్న మంచిగా చేస్తారు రా వడలను.
వడనా?
అమ్మ ఎప్పుడన్నా అమ్మ టిఫిన్ పంపిస్తే కూడా వడ తప్ప ఇంకేం తినకు. ఒకవేళ షాప్ దగ్గరకు వచ్చి తిన్నా కానీ వడ తప్ప ఏం తినకపోనట.
వడ అంటే చాలా ఇష్టం ఉంటుంది అమ్మకు.
ముగ్గురు పానాలకి ఎన్ని పంపించింది చూడు. ఇడ్లీ మొత్తం నీకే.
ఇడ్లీ, ఇడ్లీ మొత్తం ఇక్కడ పెట్టేసి దానా అని తిందవు దారా. అబ్బా అద్దంలో కనిపిస్తున్నావు, ప్లేట్లో కనిపిస్తున్నావు నువ్వే.
ఎవరు?
ఎన్ని ఎన్ని ఎన్ని?
ఇవి అన్నీ ఒక ప్లేట్ అంతే.
ఒక ప్లేట్ 4 వస్తాయి సప్న, 5 ఉన్నాయి. రారా తిందాము. తినవా? వద్దా? మమ్మీ వినిపించేది కదా, దా పోదాం దా. నేను బయటికి పోతున్నా, నువ్వు వస్తావు రావా? నేను గో రెడీ అవుతున్నా, నువ్వు వస్తావు రావా చెప్పు.
అట్లా చెప్తే మళ్ళీ అమ్మ ఏడుస్తుంది.
అమ్మ రా మరి తొందర తిను రా, చేయగడుగుచ్చుకున్నాడు.
దోశ
ఏ బుడ్డ బాబు హాయ్ హాయ్ హాయ్.
మొన్న గిట్లనే పడ్డాడు, కూర్చుంటుండుగా.
వెనక పడ్డాడా? కూర్చుంటుండు కదా. నాకు ఒక పూరి ముట్టుకుండా, పూరి ముట్టుకుంటుండ, జస్ట్ మిస్.
బాగా
కాస్
నీ వద్దు నాన్న, నీకు ఇడ్లీ తింటావు మరి? జై శ్రీరామ్ జై హనుమాన్.
తింటాడు ఇడ్లీ. ఇడ్లీ తినిపిస్తుంది, ఇడ్లీ తినిపిస్తుంది, ఫస్ట్ టైం ఇడ్లీ తినిపిస్తుంది. తినిపించేసింది. అది కూడా బయటకు వచ్చింది, కన్ను కిందన పడ్డది అది కూడా.
అది బయటకు వస్తుంది.
అగ్గొగ్గో
అరే ఇవన్నీ ఎందుకు నీకు?
నీకు చట్నీ అన్న?
అయ్యి సాంబార్, ఇడ్లీ సాంబార్ కూడా. వేడి వేడి వడ, శాంపిల్ వడ, అంటే సింపుల్ వడ, నార్మల్ వడ, ఇది పాలకూర వడ.
పాలకూర. ఇది పట్టుకో, ఇంకొక బౌల్ తీసుకొస్తా.
ఎన్నిసార్లు వేస్తావు సప్న?
బక్క కావాలంటే లేవా? అబ్బా, మంచి పని చేస్తున్నావు నువ్వు వేస్తే.
ఇక ఇడ్లీ కోసం, సాంబార్ కోసం. అయ్యో అయ్యో అనుభవాలు పట్టుకోవచ్చు కదా.
పల్టీలు, అబ్బా అబ్బా అబ్బా.
నడు, ఒక చేయి కడుకొచ్చుకో నడు నువ్వు.
నిన్న వాకర్ తీసుకోవాలి బాబా.
అయ్యో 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 అయ్యో, వాటి కోసం చూడు, తన తల్లాట చూడు. ఎంతసేపు కట్ చేస్తావు స్వప్న ఇవి? పచ్చడికా లేకపోతే కూరకేనా?
కూరకే.
మరి ఏం మొత్తం ప్లేట్ నింపుతున్నావు?
నువ్వు మస్తు తీసుకోండి మరి.
ఎందుకు అదంతా మరి?
అందరికి.
అందరికి ఎంతమంది ఉన్నారు? మాట ముగ్గురు ఉన్నాం, ఇంకెక్కువ.
ఇప్పుడు నాయన గిట్ల వస్తుంది కదా.
మళ్ళీ సాయంత్రం వస్తారు.
ఇక ఏమో, ఇక రాత్రి ఎప్పుడైనా కోసి పెట్టేది అందుకని.
అంటే రాత్రి అన్నం వండకుంటానా మళ్ళీ?
అన్నమా?
కూర కూడా వండకుంటానా?
సరిపోతుందా? ఇప్పుడు వంకాయ కొంచెం క్యాలీఫ్లవర్ వండుతుంది.
ఆహా.
మళ్ళీ రాత్రికి అందరికి కావాలి కదా. మళ్ళీ రాత్రి ఎందుకు అని చెప్పి ఇప్పుడు కోసేస్తాను.
గుడ్ మార్నింగ్ మామ.
గుడ్ మార్నింగ్ బిడ్డ.
సంచేడికి మామ అది?
ఏ అది ఆడికి పోయేద్దాం.
ఏ తోటలకా?
తోటలోకి పోయేద్దాం.
ఏ టైం పాస్ అయితే మామకి ఇట్లా నాన్న పాప క్రియాన్స్ ఉంటే ఆడుకుంటుంటే.
గట్లనే.
పోసేద్దాం మామ మరి, జరసేపటి పోయి తోటలోకి పోయి ఏమన్నా సపోర్ట్ పనులు ఏమన్నా దొరుకుతుండొచ్చు.
పోయేద్దాం పా. తెంపుకొద్దాం.
అక్క.
రాఖీ.
టిఫిన్ చేసినావా అక్క?
టిఫిన్ అయిపోయింది. అంటే మామూలు ఇక బట్టలు ఉతికేసి వంట చేసేస్తే పని అయిపోతుంది.
ఇంకా వంట చేయలేదా ఇంకా?
టిఫిన్ ఒకటే చేసిన, ఇక మధ్యాహ్నం తింటాం కదా.
అంటే మధ్యాహ్నం వండి తింటారు ఇక.
రైస్ పెట్టి కర్రీ వండేసి మధ్యాహ్నం తింటే అయిపోతుంది.
మామ నేను తోటలోకి పోతున్నాం అక్క.
పోయేసి రా, సపోటాలు ఉంటే సపోటాలు తెంపుకొని రా. నేను కూడా వచ్చినా కానీ ఇక బట్టలు ఉన్నాయి కదా ఉతికేటి.
తెంపుకోతాం.
మళ్ళీ ఈరోజు బావ వచ్చినాక, చిన్న బావ వచ్చినాక సిటీకి పోయేది ఉంది.
ఇంకా రాలేదా మళ్ళా?
అంటే అక్క వాళ్ళు ఆడనే ఉన్నారు.
బాగా పోయింది ఆడికి.
చిన్న బావ కూడా నిన్న పోయేసి మళ్ళీ వచ్చి ఈరోజు కూడా కొంచెం పని ఉందంట సిటీలోనే, అట్లా అని చెప్పి మళ్ళీ పోదామని చెప్పేసి బావ అన్నాడు. ఇప్పుడు వస్తుండొచ్చు 2 o'clock అన్నా 2 o'clock వస్తున్నాడు.
వచ్చి పోతారా అక్క? చిన్న బావ వస్తుంది ఇప్పుడు మళ్ళీ.
చిన్న బావ వస్తుండు.
చిన్న బావ వచ్చి నువ్వు ఆ బావ పోతారా?
చిన్న బావ నేను మామయ్య ముగ్గురం పోయేసి మళ్ళా రేపన్నా ఎల్లుండన్నా సండే రోజన్నా సాయంత్రం వరకు వస్తాం ఇక.
సండే సాయంత్రం వరకు.
సాటర్డేనన్నా సండేనన్నా ఈ రెండు రోజులలో ఏ రోజో తెలియదు నాకు కూడా. అడిగి పోయినాక చూడాలి ఏ రోజు వస్తాము.
సరే అక్క, మనం తోటలోకి పోతున్నాం.
పోయిసిరా మంచిది తెంపుకురా సపోటాలు, సరేనా?
సరే.
రోజ్ పూలు ఉంటే రోజ్ పూలు, నిమ్మకాయలు చెట్టు కాడిగో నిమ్మకాయ చెట్టు ఉంటే నిమ్మకాయలు తీసుకునిరా.
ఇక తోటలోకి అయినప్పుడు చెట్టు చెట్టు తిరుగుతాం అక్క. ఇక.
ఆ చెట్టు చెట్టు తిరుగు, చిన్న చామంతి పూలు నేను చూపించిన చూడు, అవి కూడా తెంపుకరా, సరేనా?
మొన్న తెంపుకొచ్చినాం వైట్ కలర్. సరే అక్క. సరే
అన్నీ ప్రతి ఒక్కరు తీసుకునిరా.
సరే
మా అమ్మ ఉంటాడు, మా అమ్మ తెంపమంటే తెంపుతాడు, నువ్వు కూడా తెంపు, సరేనా? సపోటాలు కూడా.
సరే అక్క.
సరే పోయిసిరా.
అయ్యా
తోటలోకి పోదామన్నావు కదా, గార్డెన్ చేస్తున్నావు,
ఏగో చెట్లన్నీ పెరిగినండే అవన్నీ తీసేసిన సాపు.
సాఫ్ చేసినావు మొత్తం.
అంతా మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది.
ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా మామ, మళ్ళీ చెట్టు ఏమో చెట్లు ఉన్నాయి, పూల చెట్లు.
మల్లె చెట్టు
సపోటా పని తెంపుతున్నా మామ.
ఆవిడ ఏమో ఆయన ఏమో అని వచ్చిన.
అయినా ఆ పెద్ద పెద్ద సైజు ఉంటుంది తెంపేసే మామ.
పెద్ద పెద్ద
అవి చిలకలు కొట్టి రాలిపోతున్నాయి, వేస్ట్ అవుతున్నాయి, అన్ని కింద పడుతున్నాయి పెద్ద పెద్ద.
ఈ తెంపానా?
ఓ చిన్నగా ఉంది మామ ఇది,
చిన్న
అన్ని చిన్నగానే ఉన్నాయి, పెద్దవి దొరకట్లేవు మరి. చూసుకుంటే మామ అట్లా పోకు, కింద ఏమైనా ఉండాలా?
ఈ సైజ్ తెంపుదాం.
ఏది తెంపు మరి.
ఇగో
పాలు వెళ్తున్నాయి మామ.
పాలు వెళ్తున్నాయిగా,
ఆ మొత్తం ఆ సైజు తెంపేసే మామ, ఒకడు నుంచకు ఇక
ఈ సైజు తెంపుదామా?
అన్నీ తెంపి ఇక పెద్ద పెద్ద అన్నీ తెంపేసాయి.
అదే
జ్యోతక్కల ఇంటికి తీసుకొని పోవు ఇక.
అటే పోతున్నాం కదా.
ఇలా పోతారా మామ అక్కోళ్ళ ఇంటికా లేకపోతే ఏడికి?
పోవాలి అక్కడికి, అక్క వాళ్ళ ఇంటికి. ఆడికి అటే రెండు రోజులతో పోవాలి.
ఇప్పుడు పనులు తెంపుకొని పోతారా ఇక? మొన్న ఒక రోజు నేను శిరీషక్క తోటలోకి వచ్చినప్పుడు రెండే బాదంకాయలు దొరికినాయి. శిరీషక్క దోలాడింది, మొత్తం దోలాడింది, రెండే బాదంకాయలు దొరికినాయి. కానీ ఇప్పుడైతే మొత్తం కింద పడ్డాయి బాదంకాయలు అన్ని, పండు పండు రాలినాయి కింద,
ఇగో
మొత్తం రాలినాయి బాదంకాయలు. ఇవన్నీ ఏరుకొని ఇప్పుడు తీసుకొని శిరీషక్కకి ఇవ్వాలి, పలగొట్టుకొని ఇంటికాడ తింటాం ఇక బాదంకాయలు. అది ఏం చెట్టు మామ, మొత్తం ముళ్ళు ఉన్నాయి చెట్టుకి,
అది ఏం చెట్టు బిడ్డ నాకు కూడా తెలియదు.
పెయ్యాలి ముళ్ళు అంటారు కదా, అది అట్లనే ఉంది. అగో చెట్టు మొత్తం ముళ్ళు ఉన్నాయి, ఏడ ముట్టుకున్నా ముళ్ళు గుచ్చుకుంటుంది.
పేర్లు ముందు ఉంటాయి చెట్టు.
తెలియదా మామ దాని పేరు ఏం పేరు?
తెలియదు బిడ్డ.
తోట వెనక జాంపలు తెంపు కదా మామ.
తెంపుదాం.
జామ పండ్లు మొన్న వచ్చినప్పుడు ఇట్లా వెళ్ళినాయి పండు పండు. ఇప్పుడు పండ్లు కావచ్చు.
అదే.
మొన్న వచ్చినప్పుడు పండ్లే తెంపినాం, పెద్ద అన్ని పెట్టినాం.
సరే.
వెనక తోటలకైతే జామ పండ్లు తెంపుకోవడానికి పోదాం అనుకున్నాము. ఎంట్రీ అయినాము లోపలికి, కానీ మా ముంగడికైనా ఒక పాము పోయింది, పెద్ద పాము. దాన్ని చూసి వెనకకు మారినాం. ఇక పోదాం అనుకున్నాము, కానీ పాము కనిపిస్తారు వెనకకే మారినాం. ఇక పెద్దగా ఉంది మళ్ళీ పాము, అది చిన్న గిట్ల లేదు, అందుకే దెబ్బకి వెనకకు మారినాం. ఇక తోటలకైనా అయితే పోతున్నాం.
సరే సరే సరే.
ఇక పోదాం ఇంటికి.
ఇంటికి పోదాం పా.
ఏ చూపి సంచి చూపి, అది కవర్ ఎన్ని పనులు వెళ్ళినాయి. గన్నే సపోటా ఓ ఐదారు బాదంకాయలు దొరికినాయి. ఇంటికి పోతున్నాం ఇక తోటలకైనా. పొప్పటి పండు పండు మంచిగా మక్కింది. కోతులు తిన్నామో మరి ఏం తిన్నామో, మొత్తం సగం సగం కొరికి పడేసినాయి. మొత్తం పొట్టేసి పెట్టింది, మళ్ళీ లోపల మొత్తం తిన్నాయి మామ. ఇగో పొప్పటి పండు మొత్తం తినేసేయినాయి, పొప్పటి మొత్తం తినేసినాయి. ఇగో కోతులు వస్తాయా మా వీళ్ళకి? కోతులే వచ్చి ఇగో మంచి పనే చేసినాయి, మొత్తం పొప్పటి పండు మొత్తం తిన్నాయి.
ఏం చేస్తున్నావు నాని ఆడ? అత్త బ్యాగ్లో బుక్స్ చదువుతున్నావా? ఎక్కడివి అవి? అత్త బ్యాగ్లో ఒకటే ఉందా? మరి నువ్వు ఇంట్లో కూర్చొని చదువుకోవచ్చుగా. ఆ బుక్ ఇచ్చిపోమని అత్తను. ఏబిసిడీలు రాసుకుందు వల్ల రాసుకుంటావా? పెన్ ఇవ్వాలా, పెన్సిల్ ఇవ్వాలా? అత్త బ్యాగ్లో లేదా? లేదా?
చూసినావా సరిగ్గా?
జ్యోతి బాగున్నావా?
నేను బాగున్నా.
ఏ అయ్యా నీ గొంతు ఏంది గట్లయితుంది?
సర్దయింది.
నీకు ఆ గొంతు మస్తు ఇష్టం కదా.
చాలా ఇష్టం నాకు.
అత్త ఇప్పిస్తుంది అంట తీరా.
అయిపోయింది నాన్న. అయితే ఇగో చెప్పులు వేసుకొని ఈడ కూర్చున్నా. వస్తావా అంటే సరే ఫస్ట్ రానన్నది. సరే మరి నేను పోతున్నాను అన్న. అన్నాక ఈడనే కూర్చుని కూర్చుని లోపల పోయి బ్యాగ్ తీసుకొచ్చి ఈడ పెట్టుకొని ఉంది. ఇక నేను ఏడ పోతున్నా అని చెప్పేసి ఆడనే కూర్చుంది, బ్యాగ్ అంతా చదువుతుంది.
ఆడుకుంటున్నట్టుంది. నాన్న అత్తల ఇంటికంటే పోతావారా?
నా బుక్ ఇచ్చేసి మరి.
రేపు రేపు వస్తాం అత్త అని చెప్పు. రేపు వస్తాం అత్త అని చెప్పు.
బుక్ అడిగితే
రేపు వస్తాం.
సరే బుక్ అన్న పెట్టేసి నాన్న.
ఆ బుక్లో నీకు ఇంపార్టెంట్ ఆ బుక్?
పెన్సిల్
ఆ బుక్ ఇంపార్టెంటా?
దానికంటే ఇంపార్టెంటా?
అట్లా అంటలే, అంటే మీ స్కూల్ రిపోర్ట్ కార్డులా లేకపోతే అటెండెన్స్ ఏదో అట్లయితే ఇచ్చిపోయి ఇటు.
దానికోసం అట్లే అదేం లేదు, తీసుకొని నానికంటే ఇంపార్టెంట్ ఏముంది చెప్పు నాకు.
కానీ స్కూల్ ఏమన్నా రాసుకుంటే తీసుకో, లేకపోతే
లేదు ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి, తీసుకో నాన్న బుక్ ఇక తీసుకో.
ఆ బుక్ ఈడనే పెట్టాలి. ఎప్పుడన్నా వచ్చినప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ రాసుకో, నీకు అవుతుంది. మళ్ళీ అడి మసీదుకి తీసుకుపోవద్దు.
అని అడిమసికే రానంటున్నాను.
రానంటుంది. నేను రాను, మొత్తానికి రాను, ఈడనే ఉంటా. పోదాం పారా అంటే వద్దు మమ్మీ రాస్తా తోలు ఇంటికి పోదాం. ఒకరోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాం, ఒకరోజు ఈ తాతోళ్ళ ఇంటికి
ఏ తిరుగురుగా మొత్తం ఇటే ఇక స్కూల్ వద్దే మొత్తం.
పోదాం. నేను పోను అడిగాను అంటుంది. ఏం రాసుకుంటావు? సరే రాసుకో. అత్త బ్యాగ్లో పెన్ ఉందంట తీసుకో. గిరేట్ జ్యోతి మరి
గిరి బయటికి పోయిండు, బండి పైన వచ్చిన నేను స్కూల్కి పోయి.
మరి నువ్వు ఎట్లా వచ్చినావు? అరే నాయన బండి ఈయనే ఉంది కదా.
ఈయనే ఉంది కదా, ఇంటికి పోయినా. ఇంటికి పోయి చూస్తే తాళం చేయి లేదు. ఆయన బండి కీసుకే ఉంటుంది.
అరే ఓకే,
ఇంకొకటి నేను తెచ్చుకుంటే ఏ నాన్న కూడా తీసుకుని పోమని.
నాయన తీసుకోతావా?
వద్దా?
సరే తీసుకో. ఆయన అంటే డ్యూటీ కాడికి డ్యూటీకి పోక కూడా మస్తు రోజులు అవుతుందా?
1 వీక్ ఎక్కువ అయిపోయింది.
పేపర్లు చింపుకుందా?
అవన్నీ ఎందుకు తీస్తున్నావురా నువ్వు?
ఆమె కంటే ఇంపార్టెంట్ ఏముంది జ్యోతి?
ఇంపార్టెంట్ ఏం లేదు కానీ అట్లా అన్ని తీసి పెడితే ఎట్లుంటుంది చెప్పు. వద్దు నాన్న, తీయొద్దు అట్లా.
వద్దు నాన్న, అన్ని తీయొద్దు. ఆమెకి ఎవరు ఏమొ హ్యాండ్ బ్యాగ్లు కనిపిస్తే పాపం. నా హ్యాండ్ బ్యాగ్ కనిపించినా కూడా
అని చెప్పేసి నేను చాక్లెట్ తీసి ఇచ్చిన.
ఇప్పుడు ఇంక కొత్తగా నేర్చుకుంది ఏమన్నా అంటే, నాకు చాక్లెట్లు ఇప్పి, నాకు అవి ఇప్పి.
చాక్లెట్లు తినొద్దు, మళ్ళీ పళ్ళు పుచ్చిపోతాయి.
సో అందరం అయితే సిటీకి వచ్చేసినాం. ఇంటికాడ ఎవరు లేరు, అందరం వచ్చేసినాం. మళ్ళీ రేపు పోతాం. రేపు అంటే ఈ మళ్ళీ రేపు వీడియో వచ్చేలోపు మళ్ళీ ఊర్లోనే అవుతుంది. ఇక ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye bye.